శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనందరం నిత్య జీవితంలో పాటించవలసిన కొన్ని నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ పరిస్థితుల్లో నిందించరాదు. వాళ్ళ ఎదురుగా కాలు చాపి కూర్చోరాదు. తూర్పు దక్షిణ దిక్కులలో తలపెట్టి నిద్రపోవాలి. ఏదైనా ఇమ్మని గురువు ఒకవేళ కోరితే అటువంటి గురువును ఎట్టి పరిస్థితుల్లోనూ అసహించుకోనరాదు. కుదరకపోతే కుదరలేదు అని నిదానంగా చెప్పాలి. పదివేల యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది. కనుక గురు గురువును ఎప్పుడూ నిందించటం, అటువంటి పనులు చేయరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకోవటం జన్మ జన్మల మహాపాపం. అన్నం తిన్న కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదిల్చరాదు. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. చిన్న పిల్లల్ని చూడటానికి వెళ్ళేటప్పుడు, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యం ఉన్నవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళరాదు. ఎండాకాలంలో పేదవారికి గొడుగు, చెప్పులు దానం చేయటం, చలికాలంలో దుప్పట్లు లేని వారికి దుప్పట్లు దానం చేయటం, అవసరమున్న పేదవాళ్ళకి వాళ్ళ ఉపాధి కొరకు గోవులు దానం చేయటం వల్ల భయంకరంగా ఉండే యమ మార్గాన్ని కూడా సులభంగా దాటగలము. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం ఎప్పుడూ తినకూడదు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులను ఎప్పుడూ కోయరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయటం, ఒట్టు వేయడం లాంటి పనులు చేయకూడదు. తరువాత అవి నెరవేర్చనప్పుడు మనము మనమే చాలా బాధపడాల్సి వస్తుంది. అవతలి వారి చేత నిందపాలు తప్పవు. తీర్థం తీసుకున్నాక చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకోకూడదు. శివాలయంలో నందికి దగ్గరగా ఎప్పుడూ దీపారాధన చేయరాదు. కొంచెం దూరంగా మాత్రమే ఉంచి దీపారాధన చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.